అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three twelve. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ థర్టీ వన్. ఏరాళమైన పదవిని మారకుడై చూచువాడు మహితుడు సుమ్మీ చేరువ జిత్తను మింటను బోరిన బరిపూర్ణ మమరు బొందిక వేమా. తాత్పర్యము: ప్రతిదానిలో దైవమును చూచువాడు గొప్పవాడు కాగలడు. అతడే పరిపూర్ణుడగును. చిత్తశుద్ధితో దైవమును కాంచగలడు. వేమన పద్యాలు నైన్ థర్టీ టూ. ఏరికి దక్కని చిన్మయు దారికి దోడ్పడెడు నెరుక తనలో దానై పోరుచు బైకొనుచుండును సారెకు సమయింపజూడు సరసత వేమా. తాత్పర్యము: చిదానంద స్వరూపుడు ఎవరికో ఒకరికి సాక్షాత్కరించును. ఈ జీవి ఏనాటికైనా పైలోకమునకు పోవలసిందే గదా. వేమన పద్యాలు నైన్ థర్టీ త్రీ. ఏరుదాటి మెట్టకేగిన పురుషుండు పుట్టి సరకు గొనక పోయినట్లు యోగపురుషుడేల నెడలి బాటించురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏరు దాటిన తరువాత తెప్ప తగలేసినట్లు ప్రవర్తించరాదు. యోగపురుషుడు అన్నిటికీ అతీతుడని గమనించుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.